తెలంగాణ షాన్. ఆయన నిఖార్సైన నిలువెత్తు అక్షరం, తెలంగాణ యాస అస్తిత్వం. పదాలతోనే నిజంపై పోరు చేసిన నైజం. వాడుక భాషలోనే ఆ ప్రాంత పరిమళం ఉంటుందని, యాసను బ్రతికించుకుంటేనే పుట్టుకకు అర్థం ఉంటుందని, జైలుకు పంపిన జడవక పోరు వదలని తెగువ, నగర బహిష్కరణ చేసిన తలవంచని పొగరు. ఆ రాతలు పోరు భూమిలో చల్లిన విప్లవ బీజాలు, ఆ కవితలు రాశులుగా పోసిన మోదుగ పూలు, ఆ మాటలు నిరంకుశత్వపు కుత్తక చంపే చురకత్తులు, తన అడుగులు వివక్షతపై ఎక్కుపెట్టిన బందూకులు. ఆయన ఓరుగల్లు పదం, మర్లబడిన ధిక్కార స్వరం, ఎక్కుపెట్టిన బాణం ఎర్ర కుసుమాల కవితావనం, విప్లవ భావాల కుంపటి, యాసకు వెలుగునిచ్చిన దివిటి. ప్రజల కోసం ఆయన గొడవను వినిపించి మాండలికాన్ని ఆయన రాతల్లో కని పెంచి భాషకు యాసకు పట్టం కట్టిన ప్రజాకవి. తెలంగాణ సాహితీ గగనాన అస్తమించని మరో రవి. కాళోజీ అంటే కేవలం కవి కాదు, ఆయన తెలంగాణ షాన్, మాండలికపు నిషాన్. ధన్యవాదాలు.